అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఇప్పుడైతే మార్నింగ్ ఇంకా అందరం లేచి ఫ్రెష్ అయిపోయి రెడీ అయిపోయినాం అనమాట. ఇంకా ఇక్కడైతే మాకు యాక్చువల్గా మాకు ఇచ్చిన రూమ్లో అయితే
తినకు.
డాడీ
ఫస్ట్ బ్యాక్ సైడ్ ఇచ్చారు. ఇప్పుడైతే ఇంకా ఇక్కడికి వచ్చేసినాయి మా
ఇటు పెట్టు, కెమెరా పెట్టాను మధు.
ఇది పెట్టు.
కంటిన్యూ రూమ్స్ అనమాట. ఇవి ఎప్పుడు వచ్చినా సరే ఇక్కడ తీసుకుంటాము.
నాన్న
లే
లే ఇక్కడ ఇది మా
ఆన్ చేయండి మీరు.
ఇది
అడ్డా,
ఓ
కనిపిస్తుంది కానీ
ఇది మా గడ్డ,
నాన్న, డాడీ
లే, ఏంటి నాన్న?
సిగ్నల్ గడ్డ ఇది.
కూర్చోదు, ఇప్పుడు గడ్డి ఉంది.
పంకిన్స్ గా వంగండి అవి.
కూర్చోదు, ఎడ కూర్చో. ఇగో ఈడ చూడు, పొలం కనిపిస్తుంది.
వెళ్దాం పదండి ఇక. మధు టై- అబ్బాయి వచ్చాడు పదండి, చాలా వెళ్ళాలి మనం. నువ్వేమన్నా టాబ్లెట్లు వేసుకున్నా
టిఫిన్ చేయాలి ఇంకా.
ఎవరో ఫోన్
టాబ్లెట్ వేసుకున్నా పోవాలన్నావు
ఒక పేషెంట్ ని
వేసుకున్నా.
పా మధు, నువ్వు కెమెరా ఎటు పెట్టినావు కూడా తెలియదు అసలు.
తీసుకొచ్చి మా
ఇదే పెట్టిన
తలకాయలలో
తలకాయలన్నీ కట్ అవుతాయి. ఆ, ఈయన వీడియో తీయటమే రాదు.
దీవెన్ దీవెన్ రావాలి, దీవెన్ రావాలి. నువ్వు మాట్లాడుకుంటుంటే నేను వీడియో మాట్లాడుకుంటా.
ఆ మాట్లాడుకో. నా బిడ్డ పైన కనిపించదు, నా కోడలు కనిపించదు, నా కోడలు
ఏం డాడీ?
నిల నిల్చున్నది.
షార్ట్ వీడియో.
ఇగో పేగులు అరుస్తున్నాయంట దీనికి.
ఇంకా ఇక్కడైతే మాది సిగ్నల్ గడ్డ ఇది మాది.
దీని పేగులు బాగా సిగ్నల్ గడ్డ.
అయితే యాక్చువల్గా ఇవన్నీ కూడా అప్పుడు లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇగో ఈ చెట్లన్నీ అప్పుడు లేవు, ఇగో ఇంత పెరగలేదు,
డాడీ స్మైల్. ఉమత ఆనంద్ ఇటు చూడు నాన్న,
అనా ఇటు రావా నాన్న ఒక్కసారి.
చిన్నగా ఉన్నాయి, ఇంత ఇంత ఉన్నాయి ఇంత.
ఇటు తిరుగు. రావటం కాదు కానీ ఇటు తిరుగు.
ఇప్పుడైతే ఇంకా ఫుల్గా చెట్లు
అనా ఇట్రా.
డాడీ
పెరిగిపోయినాయి. ఇగో ఇవి కూడా బ్యాక్ సైడ్ కూడా ఇవి లేకుండే అప్పుడు, అప్పుడు లేకుండే, ఇప్పుడైతే ఇంకా ఫుల్గా పెరిగిపోయినాయి.
స్టేటస్ పెట్టుకోవాలి ఇట.
అమ్మో వీళ్ళు చూడండి అసలు మామూలుగా కాదు.
అదే
కుచ్చుకోట్ల గడ్డి గుచ్చుకుంది.
అమ్మో
ఆనంద్ కవర్ అవుతున్నావు.
ఉమా చూసి నేర్చుకోమా కొంచెం,
స్మైల్
నేను అదే అన్నాను అంతటి ఇందాక.
ఏమని నేర్చుకోవాలనా?
ఆనంద్ ఇటు చూడు ఆనంద్, స్మైల్
వాళ్ళు వాళ్ళు అసలు వాళ్ళకి వాళ్ళు
ప్రణయ
స్మైల్ ఆనంద్.
అసలు ఎందుకు మన నన్ను మామూలు వీడియో తీ, మామూలు వీడియో
వాళ్ళని పట్టించుకోవద్దు.
భలేగుంది ఇట్లా జీరో పాయింట్ ఫైవ్లో పెడితే మస్తు వస్తుంది.
రెడీ
జీరో పాయింట్ ఫైవ్ కాదు, ఫైవ్ జీరో పెట్టు. చిచి, అక్కడ వచ్చింది కోటేశ్వరం.
త్రీ టూ.
లాకేశ్రా నాని దీవెన్
నేను
హలో అండి, అందరికీ నమస్కారం.
ఎవర్రా గొర్రె దిమ్మినట్టు
Welcome to our channel.
<laughs> ఇప్పుడైతే మేము ఇంకా టిఫిన్ చేసి మా Locations చూసేసి రావాలండి.
ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము చాలా చాలా బాగున్నాం. This is our favourite view point. ఇక్కడికి వస్తేనే సిగ్నల్ అందేవి ఒకప్పుడు. ఇట్లా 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 ఇక్కడే సిగ్నల్ అందేవి. బట్ ఇప్పుడు వైఫై కూడా పెట్టున్నారు, పెట్టారు.
ఇప్పుడు బాగానే అక్కడ అంత నీకు రావట్లే, నీ జియో రావట్లే, నా ఎయిర్టెల్ వస్తుంది.
వాడికి ఎయిర్టెల్ వస్తుంది కానీ వాడికి వచ్చినా వేస్ట్, నాకు రాకపోతేనే కష్టం. సో ఇప్పుడైతే ఆనంద్
తొక్కేం కాదు, మొత్తం నాదే వాడినా నైట్ అంతా
ఇది చూడండి ముగ్గురు.
నీదే వాటమేంట్రా
డాడీ
వైఫై.
ఆనంద్?
ఉమత
ఆనంద్ వీళ్ళ సాంగ్ కోసం వచ్చాం కానీ వీళ్ళు అసలు పట్టించుకోవట్లేదు. వీళ్ళిద్దరు సాంగే ఇప్పుడు రేపు షూట్ చేయాల్సింది వీళ్ళిద్దరు song.
ఇది చూడండి ముగ్గురు. Smile daddy smile.
Hello
నా భయ్యా
ఈనదు ప్రణయ
హీరోయిన్స్ ఒకసారి చూడమా ఆనంద్, చూడనా?
నిన్ను నిన్ను అనేది వాళ్ళని కాదు.
వాళ్ళు అవసరం లే నాకు, మీ స్మైల్.
ఏ సో ఇప్పుడైతే వ్యూ పాయింట్స్ కొన్ని చూడటానికి వెళ్తున్నాం.
ఈమె సైట్ విజిటింగ్ వచ్చింది,
రెగ్యులర్ గా వ్యూ పాయింట్స్ కాకుండా కొన్ని నా నా షూటింగ్ కోసం కావాల్సిన లొకేషన్స్ ని వ్యూ చేయడానికి చూడటానికి వెళ్తున్నాము. గైడ్ కూడా తెప్పించుకున్నాము.
వచ్చింది మా దీవెన్ బాబు.
సో ఇప్పుడైతే వెళ్ళాలి. ఉమాకి పేషెంట్ అయింది. ఉమాది టాబ్లెట్ వేసుకుంది. తనకి ఇప్పుడు కడుపులో పేగులు అరుస్తున్నాయి.
ఎప్పుడు సిక్స్ థర్టీకి వేసుకుని ఇప్పుడు టెన్కి వచ్చారు వీళ్ళు.
అసలు ఎప్పుడు లేని పొద్దున ఐదు గంటలకు లేచి మా తలుపు కొడుతుంది. అసలు ఎంత దారుణమైన పరిస్థితి.
నువ్వు మరి నువ్వు తొమ్మిది దాకా గొరక పెట్టుకు పడుకున్నావు నీ తొక్కేం కాదు.
నైట్ మేము చాలా నా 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 గురక నా ఇష్టం, నీకేంట్రా నష్టం, నీకేంట్రా నష్టం?
వీళ్ళు బిగ్ బాస్ చూసి పండుకున్నారు టీవీలో.
ఏడికి వచ్చినా ఈ తొమ్మిది దాకా గురక పెట్టుకుని పడుకుంటావు.
బంగారు కొండ బంగారు.
నువ్వు లేచేలోపు మొత్తం సగం డే అయిపోతుంది.
రేపటి నుండి లేవాలి ఒక ఫోర్ డేస్ మార్నింగే.
ఓకే, మా ఆవిడ కొత్త చెప్పులు తెచ్చుకుంది, నేను కూడా కొత్త చెప్పులు వేసుకున్నా.
ఎంత బాగా
వెళ్దామా?
ఈమె కూడా కొత్త చెప్పులు వేసుకుంది, ఆమె కూడా కొత్త చెప్పులు వేసుకుంది, వీడు కూడా అన్ని
నేను కూడా. మనడు కూడా మామ మామ కోడలే పాత.
మనమే పాత,
ఇవాళ అన్ని కొత్త చెప్పులు వేసుకొని
మన ఇద్దరమే మామ.
మన ఇద్దరమే కొత్త మేము.
వాళ్ళిద్దరి పాత చెప్పులు, యోధాను మధు మాత్రమే పాత చెప్పులు వేసుకున్నారు.
ఎందుకంటే
ప్రణయ్ అయితే ఇంకా అసలుకి
అప్పుడు ఎవర్రా అది?
మా ఆవిడకి నిన్న తల నొప్పి వస్తుంటే జండు బామ్ రాసి తలకాయ ఒత్తి తనని చక్కగా పడుకోబెట్టిన తర్వాత నేను నిద్రపోయా. అది నా బాధ్యతాయుతంగా, బాధ్యత వింటున్నావా?
అబ్బా ఇదంతా నమ్మాలా మేము?
నా బాధ్యత బాధ్యతాయుతంగా ప్రవర్తించి ఇటు ఇటు ఒకసారి ఒక్కసారి ప్లీజ్ ఒకసారి
ఆగు మా ఫోటో తీసుకో.
ఫోటో తీసాను ఫోటో దిగాలని తెచ్చుకున్నా ఆరింటికి పోయి.
ఏ ఇవ్వు ఒకసారి.
చూడండి గ్రీనరీ.
ఓకే, ఇక్కడికి అయితే టిఫిన్స్కి వచ్చినాము. యాక్చువల్గా మేము ప్రతిసారి అక్కడ తింటాము. ఇక్కడ స్టార్ అన్నపూర్ణ ఉంది కదా, అక్కడ అయిపోయినాయి మేము వచ్చేలోపు. అంటే మేము కొంచెం తొందరగా వచ్చినాం అనమాట.
కారమే నువ్వు నా ప్లేట్లో కూర్చొని ట్రై చేయకు.
ఏం కావాలి చెప్పినవా?
దోశ వేయలేదా?
పూరి వేడిగా ఉంది, తినిపోయాను నేను. దోశ దోశ
వద్దు, మైదా పిండి, మైదా పిండి తెల్లగా ఉంది.
పూరి వాడికి కావాలంటే వాడు చెప్తున్నాను కదా.
నీకా? మైదానే ఆటానా?
సోలాపూర్
ఎవరికి పూరి?
మనకే అని చెప్పిన సరే నేను తింటాలే.
ఎవరని?
వాడికి ఒక మైదా ఏమన్నా ఏ ఉమా మైదా కాదంట
వద్దు అసలు.
పాప వాడు అడిగాడుగా దీవెనాకి.
దోశ పూరి
అదే పూరి వద్దా?
పూరి ఒకటి తిను, మళ్ళీ
ఓకే.
అదేం దోశ? నీకు ఏం కావాలి దీవెనా?
దోశ వేయండి, రెండు దోశ. మీకు ఇడ్లీ తింటారా?
ఇడ్లీ తిన్నా.
ఈవెన్ నీకు దోశ అయిపోయినా ఇడ్లీ తింటావా?
పూరి తింటా అన్నాడు కదా వాడు.
ఏమది కొత్త లోపల వెళ్ళు,
సుబ్బు పూరి తీసుకో.
లోపలికి వెళ్ళు.
పూరి బాగుంది, నేను తినలేదు.
ఒకటి తీయండి, ఒకటి తీయండి ఫస్ట్. దీవెన్ ఇరా, దీవెన్
అన్న కలిసి తినండి ఇద్దరు పూరి.
ఒకటి తిందురా.
మైదా అయితే అసలు పూరి పొంగదండి.
మైదా కాదండి,
వాడికి మొన్న తినద్దన్నారని డాక్టర్ భయం.
దిగుచ్చు.
మదన్న ఇంకో పూరి
ఇంకోటి ఇవ్వండి పూరి, ఇంకో పూరి ఇవ్వండి.
ముందు మా చేయి.
ఆహా, లేదు లేదు, వేరే వేరే, ఇది వేరే అయింది.
నాకు ఇవ్వండి. ఉమా, నీకు ఏం కావాలో చెప్తున్నావా?
ఇగో దీవెన, ఆగు.
దీవెన అనానికి ఇవ్వవాది.
నువ్వు తిను.
ఫోన్ సిగ్నల్స్ లేవు అంటే వీళ్ళకి ఫోన్తో పని ఉండదేమో.
హీట్కి మొత్తం
టీవీ
వీళ్ళు వీళ్ళకి చుట్టాలు ఉంటారా?
ఎంత బాగుంది చూడండి
అంటే
ఉంటుంది పని.
ఇక్కడ
అక్కడ కొండకాడ ఉంటారా?
మొత్తం ఉంటారు వాళ్ళకి ఎక్కడెక్కడ ఏవి ఊర్లు ఉన్నాయో తెలుసు.
అట్లా కాదమ్మా, ఇక్కడ ఒక ఊరు ఉంది. ఇప్పుడు
ఇది ఊరు కాదు, జస్ట్ ఇల్లు ఉంది కదా.
ఈడ ఒక రెండు మూడు
సైడ్కి రాదు,
ఊరు పేరు ఉంది కదా.
ఫ్యామిలీలు ఉన్నాయి.
సైడ్కి చూడండి ఎంత బాగుందో.
రెండు మూడు ఫ్యామిలీస్ ఉన్నాయి. ఇక్కడ దగ్గర రెండు మూడు ఫ్యామిలీస్ ఉన్నాయి. వీళ్ళకి ఎవరైనా తెలిసిన వాళ్ళు అక్కడ ఉంటే వీళ్ళు ఆడికి నడిచి వెళ్ళిపోవాలి. ఫోన్ పని చేయవు కదా, సైకిల్ మీద కానీ బండి మీద బండి మీద.
బండ్లు ఉన్నాయి ఇప్పుడు అందరికి. ఇప్పుడు నడుచుకుంటా
మనం వెళ్ళేటప్పుడు అరటి చెట్టు తీసుకోవాలి, అడవి అరటి చెట్టు.
ఎందుకు ఎట్లా కట్ట వెళ్తాం కదా. మొత్తం డౌన్ వ్యూ వస్తుంది ఇది కూడా.
ఎవరైనా తీయాలి వీడియో, తీస్తే బాగుంటుంది మనకి. మనం ఎట్ట తీసుకుంటాం
మేము తీయం, మేము ఎంజాయ్ చేసుకుంటున్నాం, వీడియో తీయం మేము. ఎవరు ఒక కార్ ఇటే కదా, ఇటే కదా.
దిగదు, అక్కడే ఉంచే
మళ్ళీ ఎందుకు వస్తున్నాను? అటు వెళ్దాం అనుకున్నాను. కార్లో ఉంటదంట. నీ కలర్ రెడ్ పింక్ మస్తు కనపడుతుంది కెమెరాలో.
డ్రెస్సా అది చూడండి, అదే వాళ్ళు వెళ్తున్నారు. ఇది డౌను, ఇంకా కొంచెం అప్ డౌన్ అప్ డౌను.
ఫోన్లో తీసుకో వీడియో, నేను ఫేస్ ఆఫ్ చేస్తా. మా ఇంట్లో వీడియోలలో డాడీ చూడండి రైట్ సైడ్.
చూస్తుంది. రైట్ సైడ్ ఉమత కవర్ చేస్తుంది, లెఫ్ట్ సైడ్ నేను కవర్ చేస్తాను. కరక వలస చిన్న పొలము ఇదా
డాడీ ఇది బాగుంది డాడీ, ఈ రైట్ సైడ్ ఇదా అంటారు.
డ్రెస్ కూడా బాగుంది.
మనం అటు వెళ్ళాలా?
ఇది వ్యూ పాయింట్.
రోడ్లు వేస్తున్నారా?
కొండ చూడు ఎంత పెద్ద కొండ
రోడ్లు వేస్తున్నారు.
వామ్మో,
చూడు ఎట్లుంది చూడు.
డాడీ వాటర్ వాటర్
ఏవి కదా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి కంగారు పెట్టుకుని చూపిన
అక్కడక్కడక్కడక్కడక్కడక్కడ.
ఓ అక్కడ అక్కడ అయితే మనం ఇక్కడి నుంచి తీయాల్సిందే.
ఎక్కడ? అదే కదా, ఒక్క నిమిషం ఆగవా,
వెహికల్ పోయిందిగా వాళ్ళది.
ఒక్క నిమిషం ఆగు ఆగు మాదిరి రెడ్డి ఆగురా. అందుకే వ్యూ పాయింట్ అని పెట్టారు అక్కడ.
ది దిగడానికి లేదా?
ముందు పోతుంది వెహికల్ అక్కడ.
చూస్తూనే కానీ
అదిగోండి వాటర్ ఫాల్స్ చూసారా, దానికోసం అనమాట. సో మనం అయితే అక్కడి నుంచి
కొండపైకి వచ్చిన
ఏమైతుంది చూస్తారు.
కార్లు గింత కవపడుతున్నాయిరా, చీమలా కవపడుతున్నాయి అక్కడ.
రోడ్డు చూడు.
మనం అక్కడికి వెళ్ళాలి మళ్ళీ.
అలా
బాబా భలే ఉంటుంది. ఎప్పుడు వస్తూనే ఉంటాయి కదా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ వాటర్.
అరకు వెళ్ళినప్పుడు ఈ వాటర్ ఫాల్స్ ఎక్కడ ఉందో.